అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
రాశి సీడ్స్ ఆధ్వర్యంలో రాశి ముప్పై నాలుగు పద్నాలుగు హైబ్రిడ్ మొక్కజొన్న క్షేత్ర ప్రదర్శన అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలోని కిష్టంరావు పల్లె గ్రామ రైతు ఎగూర్ల బీరయ్య గారి పొలంలో ముప్పై నాలుగు పద్నాలుగు హైబ్రిడ్ మొక్కజొన్న క్షేత్ర ప్రదర్శన విజయవంతంగా జరిగింది.
రాశి హైబ్రిడ్.
ఈ కార్యక్రమంలో కిష్టంరావు పల్లె, వెలిచాల, మల్కాపూర్, గుడ్డెలుగులపల్లె, కొత్తపల్లి గ్రామాలకు చెందిన దాదాపు రెండు వందల యాభై మంది రైతులు పాల్గొని రాశి ముప్పై నాలుగు పద్నాలుగు మొక్కజొన్న పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా సేల్స్ మేనేజర్ శ్రీ మొహమ్మద్ ముజాహిద్ గారు మాట్లాడుతూ రాశి ముప్పై నాలుగు పద్నాలుగు మొక్కజొన్న యొక్క ముఖ్యమైన గుణాలను రైతులకు వివరించారు. రబీ మరియు ఖరీఫ్ రెండు కాలాల్లోని విత్తుకోవచ్చని, అన్ని రకాల నేలలకు అనువైందని అన్నారు. కంకి సైజు సమానంగా ఉంటుందని, కంకి చివరి వరకు గింజలు వస్తాయని, కొలిపిడి శాతం ఎక్కువగా ఉంటుందని, గింజ బరువు ఎక్కువగా ఉంటుందని, ఆకర్షణీయమైన గింజ రంగు ఉంటుందని, అధిక దిగుబడిని ఇస్తుందని వారు అన్నారు. రాశి ముప్పై నాలుగు పద్నాలుగు హైబ్రిడ్ మొక్కజొన్న రైతులకు లాభదాయకమైన అధిక దిగుబడినిచ్చే విశ్వసనీయ విత్తనంగా నిరూపితమవుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా డిస్ట్రిబ్యూటర్ జల్లేందర్ గారు, అలాగే రాశి సీడ్స్ ప్రతినిధులు నాగతేజ, నోముల శ్రీకాంత్, కృష్ణ, గడ్డన్నేని శ్రీకాంత్, ప్రవీణ్, హరిప్రసాద్ మరియు అనేక మంది డీలర్లు, రైతులు, మహిళా రైతులు తదితరులు పాల్గొన్నారు.
బాల
ఈ కార్యక్రమాన్ని ముఖ్యమైన రైతులు డీలర్లచే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది.
ఉన్నారు. మొక్కజొన్న
మొక్కజొన్న కంకులతో రాశి దేవాలయాన్ని నిర్మించడం అందరినీ ఆకర్షించింది.
ని
దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనం మన కరీంనగర్ జిల్లా రామడుగు మండలం కిష్టారావుపల్లె గ్రామంలో ఈ మన రాశి సీడ్ వాళ్ళ మొక్కజొన్న కార్యక్రమం నిర్వహించడం, ఎగుర్ల శ్రీకాంత్ గారి మొక్కజొన్న పంటలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడం జరిగింది. నిజంగా ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. రాశి సీడ్ కంపెనీ యజమానులకు అలాగే రైతు సోదరులకు ఇక్కడికి దాదాపు చుట్టుపక్కల గ్రామాల ఒక నాలుగు గ్రామాల రైతు సోదరులు దాదాపుగా ఒక రెండు వందల మంది రైతులు వచ్చేసి ఈ పంటను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఈ పంటలో మేము చూసినప్పటికీ మొక్కజొన్న చూడండి. సో ఇది మనం చూస్తే చిన్న సైజుగా కనబడుతుంది, కానీ ఇది మొత్తం ఈ కంకి ఒలిచినాక చిన్న సైజు ఉంది. సో బట్ ఇది ఏంటంటే నిండుగా వచ్చింది చూడండి, పై రాగా వచ్చింది. సో ఇటువంటి పంట, ఇటువంటి రాశి సీడులో three four one three four one four అనే సీడు బ్రహ్మాండంగా ఉందండి. సో ముఖ్యంగా ఇప్పుడు మనం ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్లో ఇది మంచి అనుగుణంగా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మనకు వాటర్ స్టోరేజ్ ఫుల్ ఉంది కాబట్టి ఎవరైనా ఇప్పుడు పత్తులు అంటే మొత్తం ఎర్రబొమ్మడి వచ్చింది. అది నెక్స్ట్ సీజన్కి ఏంటంటే ఈ మొక్కజొన్న హైబ్రిడ్ మొక్కజొన్న బ్రహ్మాండంగా ఉందండి. చూసినాం మనం గతంలో రాశి సీడ్ అంటేనే ఒక వి విప్లవాత్మకమైన సీడ్ అండి. ఒక గత యాభై సంవత్సరాల నుంచి ఇది చూసినాము, రాశిలో షిఫ్ట్ పత్తి అని చెప్పి చూసాము. దాంతోపాటు ఇది గత టూ త్రీ ఇయర్స్ నుంచి మొక్కజొన్న చూస్తున్నాము. ఇది మంచి సీడ్ అండి. ఈ రోజు చూసిన రైతులందరూ మన అభిప్రాయం చూసాము. సో ఈ ముఖ్యంగా ఇది ఏంటంటే దగ్గర దగ్గర రావడము, సో కంకి నిండుగా రావడము దీని ప్రత్యేకత. మళ్ళీ మేము ఈ మొక్కలు చూస్తే ఏంటంటే వెడల్పు రావడము, గింజ మొత్తం పాలు పోసుకొని ఉండడము. సో నిజంగా ఇటువంటి కంపెనీలు వచ్చి రైతులకు సుధా ఇంకా మంచి మంచి సీడ్ తీసుకురావాలి. రాశి అంటేనే ఒక బ్రహ్మాండమైన కంపెనీ. దాంతోపాటు ఇప్పుడు ఈ దీంతోపాటు ఇంకా మంచి మంచి కంపెనీలు తీ మంచి కంపెనీ విత్తనాలు తీసుకురావాలని చెప్పి మా రైతులందరి అభిప్రాయము. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ మేము మా కొత్తపల్లి మాది కొత్తపల్లి నుంచి వచ్చామండి. దాదాపు ఒక నలభై మంది యాభై మంది రైతు సోదరులు వచ్చాము. మేజర్గా ఏంటంటే ఈ మొక్కజొన్న కార్యక్రమం మనము ఇప్పుడు ఈ మండలంలో ఫస్ట్ సారి నా అనుకుంటా డైలీ చూస్తున్నాము. పత్తి పెడుతున్నారు, డెమోక్రసీ రోజు పెడుతుర్రు. సో మొక్కజొన్న ఫస్ట్ ఈరోజు ఇంతమంది రైతులు రావడం సుధా మంచి శుభసూచకము. దాంతోపాటు రైతులు బాగుండాలనే మీ ఒక కంపెనీ ఉద్దేశం వల్ల ఈరోజు మన ముజీబ్ సార్ చెప్పినట్టు సో రైతులు బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది, ప్రతి ఒక్కటి బాగుంటుందని చెప్పి ఆధారం వలన చెప్పాడు. ఇది చూడండి, మనము బెండు చూస్తే ఈ కంకి చూడండి, చిన్నగా ఉన్నా కానీ మనం ఏదో దొడ్డు ఉంది అనుకుంటున్నాం, లోపల బెండు సో చిన్నగా ఉంది, బాగుంది. సో రైతులు ప్రతి ఒక్క రైతులు ఇది పెట్టుకుంటే బాగుంటుంది. బట్ ఇప్పుడు మనకు వచ్చేది రబీ సీజన్. రబీ సీజన్లో ఏంటంటే అంత మొక్కజొన్న మీద ఉంటారు కాబట్టి ఈ రాశి సీడ్ వల్ల త్రీ ఫోర్ వన్ ఫోర్ అనేది పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మన రైతు ఈ పెట్టిన రైతు సుధా మాట్లాడాడు. సో మాకు బాగుంది, దిగుబడి సుధా ఒక ముప్పై రెండు ముప్పై ఐదు క్వింటాలు వచ్చే ఆస్కారం ఉందన్నాడు. సో రబీలో అయితే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మనకు వాతావరణం అనుకూలిస్తుంది. నలభై క్వింటాలు సుధా వచ్చే దిశగా ఉంది. ప్రత్యేకంగా రైతులందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ సీడ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు కొంతమంది రైతులు చెప్పారు, విత్తనం బాగుంటేనే రైతు బాగుంటాడు. రైతు ఒకసారి విత్తనం పెట్టిండంటే ఒక ఆరు నెలల ఆరు నెలల పాటు ఆ కుటుంబం మొత్తం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే కల్తీ విత్తనాలు పెట్టుకొని చాలామంది రైతులు అప్పులపాలయ్యి ఏదో ఇబ్బందులు చాలా పోయినాయి. మనం డైలీ చూస్తున్నాము ఫోటోలలో, వీడియోలలో. ఎందుకంటే విత్తనం బాగుంటేనే, రాశి అంటేనే బ్రహ్మాండమైన సీడ్ అండి. సో దీనికి మనం ఒప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు సార్ చెప్పినట్టు యాభై సంవత్సరాల సీడు అంటే వాళ్ళు ఎంత వెరిఫికేషన్ చేస్తే ఇంత ముందుకు వచ్చింది. సో దీంతో పాటు వీళ్ళు ఇచ్చినది రత్న అనే వరి ప్యాడీ కూడా నేను పెట్టాను. సో బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పుడు అక్కడ మనం డెమోలో అక్కడ పెట్టాము, అక్కడ చూడలేదు. సో అది సుధా బాగుందండి కొత్తగా. ఎందుకంటే ముజ్జు సార్ అన్నముడు అంతకుముందు ఒక రెండు ప్యాకెట్లు పెట్టండి అన్న, మెయిన్ ఫార్మర్ పెడితే మిగతా ఫార్మర్ సుధా కొంచెం వాళ్ళకి అవేర్నెస్ కల్పించినట్టు ఉంటుంది అంటే పెట్టడం జరిగింది. అది సుధా ఇందులో నెంబర్ వన్ ఉందండి. సో రైతులకు ఒకటే, ఎందుకంటే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ప్రతి ఒక్కరు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ముఖ్యంగా రైతులు అనేది ఇలా ఈ విజిట్ చేసిన వాళ్ళు దాదాపు ఒక యాభై మంది ఫార్మర్స్ అని పెట్టాలని నేను కోరుకుంటున్నాను, నా రైతు అభిప్రాయం. సో బాగుందండి సీడు. సో నా పేరు చిట్కూరి శ్రీనివాస్ అండి.
మీ పేరు మీ పేరు చెప్పండి. కొత్తపల్లి రైతు.
చిట్కూరి శ్రీనివాస్, కొత్తపల్లి, కొత్తపల్లి గ్రామం.
రైతులేనా?
రైతు అండి.
చూసిరా అదే
పిరమిడ్ లాగా
నరేష్ దా, నరేష్ భాయ్ రండి. సో దీనికి అంటే కాప్ సైజ్ మీరు ఇప్పుడు నార్మల్గా వేరే వేరే చూసి చూడొచ్చు, పెద్దగా ఉంటుంది, అంటే హైట్ పెద్ద ఉంటుంది కదా కాప్ సైజ్. అట్లా కాకుండా ఇప్పుడు ఇది కొంచెం మీడియం ఉంది మీ ఒపీనియన్ ప్రకారం, అవునా కదా? అంతే కదా. సో కానీ బట్ ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా ఒత్తుగా వస్తుంది. ఇదంతా ఒత్తుగా వచ్చేసి మీకు సేమ్ దానికైతే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నలభై రెండు గింజలు ముప్పై తొమ్మిది గింజలు ఏదో వస్తాయో సేమ్ మీరు కౌంట్ చేస్తే అంతే వస్తుంది. సో రెండోది ఇట్లా పద్నాలుగు పదహారు ఉంటాయి నార్మల్గా. సో దీంట్లో కూడా పద్నాలుగు పదహారు పదిహేను ఉంటాయి. సో ఓకేనా. సో రెండోది దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ముక్కు నిండా వస్తుంది. సో ఆల్మోస్ట్ ముక్కు నిండా వస్తుంది, అంత ముక్కు నిండా వస్తుంది. సో రెండోది మీరు చూసుకుంటే దీంట్లో నైంటీ పర్సెంట్ ఒకటే కాప్ సైజ్. సో మీరు ఎక్కడ కూడా అబ్జర్వ్ చేయండి, తొంభై శాతం ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తే కూడా మీరు తొంభై శాతం ఒకటే రకంగా ఉంటుంది, నిండుగా ఉంటుంది, దీంట్లో నిండుగా ఉంటుంది. సో రెండోది ఏంటంటే ఇట్లా చూసుకున్నప్పుడు ఏమైతే దొడ్డుగా ఉంది, బెండు కూడా దొడ్డుగా ఉంటుందేమో అనుకుంటాం. సో మరి మరీ సన్నం కాదు, మరీ దొడ్డు కాదు, మీడియం ఉంటుంది బెండు సైజ్ కూడా. సో ఒలిపిడి శాతం ఎక్కువ ఉంటుంది దీంట్లో. సో త్రీ త్రీ ఫోర్ వన్ ఫోర్లో. సో దీంట్లో ఇంకొకటి ఏంటంటే మన కలర్ కూడా ఇంకా ఇంకా ఎండినా కొద్ది కలర్ వస్తూ ఉంటుంది. సో రెండోది మనకు ఈ గ్రెయిన్ వెయిట్ ఎక్కువ వస్తుంది. సో ఏదైతే గింజ ఉందో గింజ బరువు ఎక్కువ వస్తుంది. మనకు మెయిన్గా దిగుబడి రావడానికి కారణం ఏంటంటే ఇది ఒకటి ఈ గింజ బరువు, రెండోది ముక్కు నిండొచ్చు. సో ఈ రెండు చేయబట్టి మనకు వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇది మనం రబీలో కానీ ఖరీఫ్లో కానీ మనం ఎలాంటి స్థాయిలో అయితే నల్లరేగడి కానీ చిలకని కానీ దుబ్బ కానీ ఎలాంటి భూమిలో మనం యాసంగిలు వేసుకోవచ్చు, వానాకాలం వేసుకోవచ్చు, రెండు పంటలు కూడా వేసుకోవచ్చు. ఇది త్రీ ఫోర్ వన్ ఫోర్. So రెండోది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈసారి వానాకాలంలో కూడా థర్టీ నుంచి థర్టీ సిక్స్ క్వింటాల్స్ తీసిన దిగుబడి ఉన్నారు రైతులు ఈ ఇప్పుడు ఈ వానాకాలంలో. సో రబీలో ఎక్స్పెక్టేషన్ మనకి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఫార్టీ సెవెన్ దాకా ఎక్స్పెక్టేషన్ ఈ త్రీ ఫోర్ వన్ ఫోర్. ఇంకో దీని ఏంటంటే కాండం కూడా గట్టిగా ఉంటుంది, మీరు చూడొచ్చు, హైట్ ఎక్కువ రాదు, మరి ఎనిమిది ఫీట్లు తొమ్మిది ఫీట్లు అంత హైట్ రాదు. సో నార్మల్గా హైట్ వస్తుంది, హైట్ కూడా తక్కువ ఉంటుంది. ఒకవేళ హైట్ వచ్చినా కూడా పడిపోయే గుణం ఉంటుంది, ఎందుకంటే కాండం గట్టిగా ఉంటుంది, వేరు వ్యవస్థ గట్టిగా ఉంటుంది. సో రెండోది ఇంకోటి మనకు ఏదైతే ఇప్పుడు ఉంది కదా దీని పొట్టు పొట్టు కూడా మీకు ఆల్మోస్ట్గా పక్షుల నుంచి కానీ వాన నుంచి కూడా కాపాడుతుంది. సో ఇది ఆల్మోస్ట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఏదైతే ఖరీఫ్లో ఇచ్చి ఇచ్చినామో వాడిన రైతు అందరూ కూడా మళ్ళీ కూడా అడుగుతున్నారు three four one four. So కరీంనగర్లో కానీ మెదక్లో కానీ ఎక్కడైనా కూడా మళ్ళీ అడుగుతున్నారు. So three four one four అంత సూపర్ ఉంది. సో నాకు నా రికమెండ్ ఏంటంటే మీరు ఫర్దర్గా మీ ఫార్మర్స్ కైనా ఎవరికైనా కూడా మీరు రికమెండ్ చేయండి, ఒక ఎకరం హాఫ్ ఒక ప్యాకెట్ ఒక ఎకరం అట్లా రికమెండ్ చేయండి. బట్ అది వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళే చెప్తారు మీకు ఎట్లా ఉంది, దాని ఫీడ్బ్యాక్ మీరు ఇస్తారు. ఒక ప్యాకెట్ ఒక రెండు ప్యాకెట్ ఎంత కాల్ బ్యాక్ చేసిండు సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఇంత వస్తుందని ఆ రోజు. హాయ్ హాయ్
సార్ రండి సార్.
ఇక్కడ ఉంది
సార్ ఎవరు
ఒక పెడతారు అన్నట్టు.
పెట్టాం పెట్టాం
సార్? ఇద్దరు నవ్వాలి సార్, ఇద్దరు నవ్వుతలేరు. కొంచెం స్మైల్ ఇవ్వాలి
ఎంతగాల ఎంతగాలంటే అది నవ్వుతాం.
శ్రీకాంత్ ఏ శ్రీకాంత్ పోగదా
ఓకేనా సార్, ఒకసారి థమ్స్అప్ పెట్టండి
సార్. థమ్స్అప్ పెట్టండి సార్.
పోగదా ఉండు ఉండు ప్రతాప్,
ఒక్క నిమిషం
ఉంటా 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 శ్రీకాంత్ కూడా ఉంటా.
గ్రూప్ ఫోటో దిగిపోదాం ఇక. వాళ్ళు అత్త ఎప్పుడు వస్తారో మళ్ళీ తెలియదు.
శ్రీకాంత్ సార్ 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 శ్రీకాంత్ లేదు లేదు
రైట్. ఒక్క ఒక్క లేదు సిగా అందరూ అందరూ చూస్తే మంచి సార్ కింద వెనకకే పెట్టండి సార్, మంచిగా నీట్గా వస్తుంది.
సార్ క్రాస్
ఇట్లా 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 పెట్టండి, బాగా వస్తుంది.
ఇట్లా రైట్ కరెక్టే.
కొత్త కొత్తగా నేర్పిస్తారు రాసి వాళ్ళు.
ఓకే ఏంది సార్?
మీ నాన్న ఉన్నట్టుండే.
ఉండే ఉండే.
లేదు, అక్కడ.
ఇలా చెక్ పాయింట్స్ అన్ని పెట్టింది ఏంది? త్రిబుల్ ఫోర్ ఎయిట్ పెట్టిందా?
సార్ ఇటు చూడండి.
అట్లా కొట్టి ఒకటి నార్మల్ లేవండి, ఒకటి నార్మల్. అయితే మీరు తిరిగి నాకు తిరగండి, మంచిగా తిరగండి. ఇట్లా.
ఓకే ఏంది సార్?
మీ నాన్న ఉన్నట్టుండే.
ఉండే ఉండే.
లేదు, అక్కడ.
ఇలా చెక్ పాయింట్స్ అన్ని పెట్టింది ఏంది? త్రిబుల్ ఫోర్ ఎయిట్ పెట్టిందా?
సార్ ఇటు చూడండి. అందరు రండి, అందరు.
అన్న కొంచెం క్లోజ్ తీసుకురా. రిబ్బన్ కటింగ్ ఉంటుంది, కొంచెం ఇంకొంచెం తీసుకో అన్న.
లోపలికి
అన్నా ఓకేనా?
దగ్గర లోపలికి.
సార్ ఫస్ట్ అక్కడ పెట్టండి.
పైన పెట్టు, పైన పెట్టు.
సార్ సార్ అందరు రావాలి, అందరు కొబ్బరికాయలు.
దా, సంజయ్.
తింపెట్టు.
రబీలో అందరికీ యావరేజ్ నలభై దాటాలని కోరుకొని ఖరీఫ్లో ముప్పై దాటాలి, రబీలో నలభై దాటాలి. నన్ను కన్నమ్మాలని కోరుకుంటున్నాను. ప్రచారం ఫార్మర్స్ రెగ్యులర్గా ఉన్నారు.
మేడం కొంచెం ఇటు సైడ్ అండి.
జరగవా? అందుకే జరగండి.
కలకనంగా
పత్రిక.
గుర్తు చేసుకొని ఒక ఫోటో
అన్న వస్తా, ఒక్క నిమిషం వస్తుంది. కూర్చో, అందరు కూర్చోండి.
వీటి మర్చిపోవడానికి మీరు కూడా వచ్చారు. మంచి పని, మంచిగా జరిగింది. నువ్వు హుషారు అయితే అందరూ అంటారు. నన్ను
అంటే అట్లా కొట్టి ఒకటి నార్మల్ లేవండి, ఒక నార్మల్ లేవండి. అయితే మీరు తిరిగి నాకు తిరగండి, ఇటు మంచిగా తిరగండి, ఇట్లా అట్లా అట్లా.